హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు బీరకాయతో స్టఫింగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ బీరకాయలు పావు కేజీ తీసుకున్నాను. ఇలా పొడుగ్గున్నాయి, సన్నగా ఉన్నాయి, తీసేసుకోండి. ఇలా పైన ఫీల్ తీసేయండి. ఇలా సన్నగా ఉంటాయి కదా, దానిపైన ఉన్న మొత్తము రిమూవ్ చేసేసేయండి. ఈ విధంగా తీసుకొని కడిగి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ముక్కలు కట్ చేసుకోండి. కొంచెం పెద్ద సైజులోనే ఈ విధంగా కట్ చేసుకొని మధ్యలోకి ఇలాగ కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకొని పెట్టేసుకోండి అన్నీ. ఇప్పుడు ప్లేట్లోకి ఇలా వేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టేసుకొని దానిలోకి మసాలా దినుసులు వేసేసుకోండి. షాజీరా, దాల్చిన చెక్క, మీ దగ్గర ఏముంటే అవి మసాలా వేసేసుకున్నాక దీనిలోకి కొన్ని పల్లీలు వేసుకొని ఫ్రై చేసేసుకోండి. దీంట్లో దీంట్లోనే కొంచెం ఎండు కొబ్బరి, కొన్ని నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని కొంచెం కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం చల్లారనివ్వండి. దీనిలోని చల్లారాక మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇలా అన్నీ మిక్సీకి మిక్సీలో వేసేసుకున్నాక మిక్సీకి పట్టేసుకోవాలి దీన్ని మెత్తగా. చూడండి, ఈ విధంగా పడితే సరిపోతుంది. ఇలా పట్టాక దీనిలోకి కారం మీకు తగ్గట్టు వేసేసుకోండి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. కొంచెం పసుపు, వన్ స్పూన్ సాల్ట్, దీనిలోనే కొంచెం చింతపండు వేసేసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోండి. లూజ్గా కావద్దు పేస్ట్ అనేది. ఈ విధంగా అయితే సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఇలా మన చేతిలో పట్టుకుంటే కరెక్ట్గా ఉండాలి. ఈ విధంగా వేసినాక ఇప్పుడు ఇలా బీరకాయలో ఫిల్ చేయాలి మొత్తం. ఇలా మధ్యలో మనం ఫోర్ కట్స్ చేసుకున్నాం కదా, దానిలోకి అన్నీ ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా అన్ని బీరకాయల్లోకి ఈ విధంగా పెట్టేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి ఇలాగా. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని దీనిలోకి నూనె టూ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. పెద్ద స్పూన్తో ఇలా వేసేసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని ఆవాలు, కొంచెం కరివేపాకు ఇలా వేసేసుకున్నాక దీనిలోకి మనం ఇందాక బీర బీరకాయ స్టఫింగ్ చేసాం కదా, అవి ఇలా స్లోగా వేసేసుకోండి అన్నీ. ఇలా అన్నీ వేసేసుకున్నాక దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. కొంచెం పసుపు వేసేసుకున్నాను, చిటికెడు వేసేసుకుని ఒక్కసారి కలిపేయండి.
ఇలా కలుపుకున్నాక రికా పెట్టి ఒక టూ సెకండ్స్ ఇలా ఉడకనివ్వండి. దీన్ని కొంచెం కొంచెం మగ్గాక దీనిలోకి మనం ఇందాక పేస్ట్ ఉంటుంది కదా, అది ఎక్స్ట్రా అయిందంతా దీనిలోకి వేసేసుకోండి. ఇలా వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం వాటర్ వేసేసుకోండి. ఇలా వాటర్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటే రెడీ అయిపోయినట్టే కర్రీ అనేది. మీరు కావాలంటే దీనిలోకి మేతి కూర కానీ కొంచెం కొత్తిమీర కానీ యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, బీరకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.